టాలీవుడ్లో లెక్కలు మారాయి. దిల్ రాజు బ్యానర్లో విజయ్ దేవరకొండ మూవీ తాలూకు వర్కౌట్లు జరిగిపోతున్నాయి. పవన్ నుంచి కబురు లేక తికమక పడుతున్న హరీష్ శంకర్ తన ఫోకస్ రౌడీ స్టార్ మీద పెంచాడు. చెర్రీ నుంచి చేదు వార్త విన్న గౌతమ్ తిన్ననూరు కూడా విజయ్ కోసం పేపర్ మీద పెన్ పెట్టాడు.
లైగర్ మూవీ ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అని తేలింది. కట్ చేస్తే రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ సందడి సైలెంట్ గా మారింది. అందుకే సాలిడ్ హిట్ కోసం దిల్ రాజు ప్రొడక్షన్లో హరీష్ శంకర్ మేకింగ్ లో ఓ ప్రయోగానికి సిద్ధమయ్యాడు విజయ్. దిల్ రాజు కూడా జెర్సీ హిందీ రీమేక్, ఆ వెంటనే thank you అంటూ ఫ్లాప్లను ఫేస్ చేశాడు. చెర్రీ మూవీ తమిళ స్టార్ విజయ్ వారసుడు మీదే ఆశలు పెట్టుకున్నాడు. కానీ thank you punch నుంచి కోలుకునేందుకు మరో మూవీ కావాలంటున్నాడు. ఇక దిల్ రాజు బ్యానర్లో రౌడీ స్టార్తో హరీష్ శంకర్ సినిమా సెట్ అవటానికి మరో రీజన్ పవన్ కళ్యాణ్. తనతో తీయాల్సిన భవదీయుడు భగత్ సింగ్ సెట్స్ పైకి వెళ్ళటమే డిలే అవుతోంది. అందుకే హరీష్ శంకర్ ట్రాక్ మార్చాడనే టాక్ పెరిగింది. గబ్బర్ సింగ్ హిట్ తర్వాత పవన్ కళ్యాణ్ తో భవదీయుడు భగత్ సింగ్ ని ప్లాన్ చేశాడు హరీష్ శంకర్. కానీ ఏమైంది, సుజిత్ తో ఓ సినిమాకు సయ్యన్నాడు పవన్. అంతేకాదు హరిహర వీరమల్లు సగం షూటింగ్ ఇంకా పెండింగ్ లోనే ఉంది. సో ఇవన్నీ అయిపోవాలంటే ఏడాది పైనే టైం పట్టొచ్చు. పవన్ తో భవదీయుడు భగత్ సింగ్ సెట్స్ పైకి వెళ్లేందుకు టైం పట్టేలా ఉందని ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ వచ్చిన హరీష్ శంకర్ రూట్ మార్చాడు. విజయ్ దేవరకొండతో తీసే మూవీ కోసం స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేస్తున్నాడు. ఇక హిందీ జెర్సీ ఫ్లాప్ తో డీలా పడ్డ గౌతమ్ తిన్ననూరి కూడా రౌడీ స్టార్ తో ఓ ప్రాజెక్టు చేయబోతున్నాడు. రామ్ చరణ్ తో మూవీ చేయాల్సిన గౌతమ్ తిన్ననూరికి అక్కడ సీన్ రివర్స్ అయింది. అందుకే బాధల్లో ఉన్న తను విజయ్తో కలిసి ప్రయోగానికి సిద్ధమయ్యాడు. రౌడీ స్టార్ కూడా అర్జున్ రెడ్డిలా దూసుకు వెళ్లేందుకు తన స్టోరీ సెలక్షన్ని, స్ట్రాటజీని మార్చేస్తున్నాడు. పెళ్లి చూపులు, గీతా గోవిందం, అర్జున్ రెడ్డి లాంటి హిట్స్ తర్వాత విజయ్కి అద్భుత అనిపించే హిట్ రాలేదు. అందుకే తను కూడా అటు ఖుషీ మూవీ చేస్తూనే అందుబాటులో ఉన్న దర్శక నిర్మాతలతో ప్రయోగాలకు సిద్ధమయ్యాడు.